నమస్తే అండి అందరికీ, the late happy Independence Day అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. నేను నెట్టాల్సింది ఇవాళ ఎట్టాను కదా, అందుకే లేటుగా చెప్తున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి సరదాగా ఉండాలి. ఎంతోమంది దేశభక్తులు, వీరులు ఈ స్వతంత్రం కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకి ఈ స్వతంత్రాన్ని అయితే తెచ్చిచ్చారండి. వాళ్ళు ఈ స్వతంత్రం తెచ్చివ్వబట్టే మనం కొంచెం ఇలాగన్నా బ్రతకగలుగుతున్నాం, లేదంటే బానిసగా బతుకుతున్నాం. వాళ్ళందరికీ పాదాభివందనాలండి. ఆ వీరులందరికీ, ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి. కొంతమంది బయటకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియకుండా ప్రాణాలు అర్పించి ఇప్పటికీ కూడా హిస్టరీలో లేని వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకు కూడా నిజంగా వాళ్ళందరూ అలా పోరాడబట్టే నిజంగా ఈరోజు మనం ఇలా బ్రతకగలుగుతున్నాము. అయితే ఝాన్సీ ఏమో అక్కడ వాళ్ళ ఊర్లో వడ్ల మన్నాళ్ళు వాళ్ళ అబ్బాయిని రెడీ చేసుకుంది. ఇంక వాళ్ళేమో బాగా రెడీ చేసిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ పైన నల్ల క్లాతు, ఆ మిలిటరీ డ్రెస్సు, ఆడు సరిగ్గా సూటబుల్ అయిపోయాడు అనమాట. ఆ గన్ను కూడా కరెక్ట్గా సరిపోయింది ఆడికి. ఏదో నిజంగా మిలిటరీ మ్యాన్లా ఉన్నాడు. అలా అక్కడ పక్కనేమో యుద్ధ జీప్ అండి, యుద్ధం జీప్ అన్నమాట ఆ పక్కనే. ఇవన్నీ పెట్టి వాళ్ళ అమ్మ భలే రెడీ చేసింది. నాకైతే చాలా సంతోషం అయిపోయింది. ఇక్కడ సుభాష్ చంద్రబోస్ అండి. ఇలా చూడమ్మమ్మ, సుభాష్ చంద్రబోస్ బాబాయ్. ఏటి సుభాష్ చంద్రబోస్ అలా మజ్జిగలు తాగుతున్నారా ఏంటది, బాదం పాలు తాగుతున్నారా? ఆ? ఇక్కడేమో మన ఇంటికాడ ఇంకోటి సుభాష్ చంద్రబోస్ అండి. ఆ పినిహాస్కి ఇంకా జైనాకేమో మిలిటరీ డ్రెస్ వేశారు. వాళ్ళకి ఫోటోలు తీయడానికి వాళ్ళ అమ్మ పడుతున్న కష్టం ఏండి, ఎంత ఇంట్రెస్ట్ అంటే వీళ్ళకి ఇవన్నీ తీయడానికి ఎంత ఓపికగా. నాకైతే చాలా చిరాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనకి వయసు అయిపోయేటప్పటికి ఇవన్నీ చేసి చేసి ఉన్నామేమో, చిరాకుగా ఉంటుందేమో కానీ నేను కూడా ఆ టైంలో అలాగే చేసేదాన్నండి, చాలా స్టిల్స్ వేసేదాన్ని.
ఒకటి రే అలా నుంచో.
ఇంక వీళ్ళైతే చూడండి ఎంత అల్లరో.
ఎక్కడ ఇక్కడ దిగినా మొన్న తీసాను. చిన్న నువ్వు ఇక్కడ నుంచోరా, ఇక్కడ నుంచి లేదు కదా అక్కడ.
కనుబాబు వెళ్ళిపోకో. అలా నుంచి అయితే డాడీ ఫోటో తీస్తాడు, డాడీ ఫోటో తీస్తాడు నుంచి.
రే నవ్వుతావా నువ్వు? నవ్వు. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో. అయ్యా ఆ నుంచోబెట్టిది అలా.
చూడు డాడీకేసి చూడు, డాడీకేసి చూడు బాబోయ్
బాబు అక్కడ ఇద్దామా?
చూడు ఎలా చూడు, ఎక్కడి నుంచో.
ఇక్కడే నుంచి, ఇక్కడే నుంచి.
నుంచి.
గన్న తేల్చి చెయ్యా, నేను చెప్తాను.
ఎలా వేసాలి?
ఇలా చూడు, ఎలా చూడు, ఎలా చెయ్యి పెట్టు, చెయ్యాల, వంకరగా తిరగకూడదు. అమ్మో. నవ్యా, ఈ గేట్ వేసేవా?
అలా కాదు, ఇలాగే, ఇలా తిరుగు.
పైకెట్టు, పైకెట్టు.
అంతే, అలా పట్టుకో.
పట్టుకోరా చిన్నాడు, నువ్వు ఆడికంటే చిన్నపిల్లవాడు అయిపోతున్నావు, ఆడే పట్టుకుంటున్నాడు.
పట్టుకో.
పట్టుకొని.
ఒరే, ఇలా రా, నించోరా, దగ్గర అలాగా చిన్నోడు గేట్ వేసి ఇలా చూడరా.
గేట్ వేసారా చిన్నాడు?
స్పెట్స్ ఎత్తనే.
తలుపు కూడా వేసేమను.
స్పెట్స్ ఎత్తనే. ఇలా చూడు, ఇలా చూడు.
ఇలా చూడు, ఇలా చూడు కన్నా.
పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో. ఇలా చూడు, ఇలా చూడు.
నాకేసి చూడు.
ఇలా.
ఆ?
చిన్నప్పుడు నేను మా పిల్లలకి చేసేదాన్ని కానండి, మరీ ఇంత అలాగా సంవత్సరం సంవత్సరం డ్రెస్సులతోటి కాదనుకోండి, ఏదో చేసేదాన్ని. అప్పుడు మనకు అంత అలాగా ఇప్పుడున్నంత ఇదిగా లేదు కదా అప్పుడు. ఇప్పుడు అంటే ఆన్లైన్లో చూసేసి బుక్ చేసేసుకుంటున్నారు, అప్పుడు కొంచెం తక్కువేలేండి. అయితే ఇంకా ఆడైతే అస్సలు మాట వింటలేదండి. ఆడిని 4 ఫోటోలు తీయడానికి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ పడుతున్న కష్టం ఇంక నాకు చూసి చూసి ఇసుపు వచ్చేసింది. నేనైతే ఇంకా మొన్న చనిపోయారు కదా దేవదాస్ అన్నయ్య, అక్కడికి వెళ్ళాను కానీ ఆ వదిన్ని పలకరించలేకపోయాను ఆ జనంలో. ఇంక సరే మధ్యలో తర్వాత వెళ్దామని చెప్పేసి ఇంకా అంకుల్ వస్తే ఇంకా అలా తీసుకెళ్ళాను దేబెట్టి అన్నాను. ఈ లోపు మా ఫ్రెండ్ వచ్చిందంటండి, అది తను వేరే చోట జాబ్ చేస్తుంది, టీచర్ అండి. ఇంకా అక్కడికి వెళ్ళాను. ఫ్రెండ్ ఉందని చెప్పావు కదా, thank you, thank you. ఈ లేటో ఏట్రా బాబు ఇలాగ చెప్తున్నాను చూస్తున్నారే. చెప్పు.
తీసుకుందా?
నిజం చెప్తే నువ్వు నమ్మవు.
ఉందా అన్న, తీసుకో ముందు.
తీసుకుంటానులే. నువ్వు నన్ను ఇప్పుడు దాకా తిట్టిన తిట్లు అన్ని తిట్టు.
చల్లారిపోతుంది ఉందా?
చెప్పు, తిట్టు.
తిడుతున్నా. వీడియో తీసుకుంటున్నావా? నేను ఇంకేటో అనుకున్నా.
కాదు మరి నన్ను తిడతావు కదా, నన్ను తిట్టేవాళ్ళు నువ్వే కదా. వీడియోలో కనబడదండి కానీ నన్ను తిడుతుంది, ధైర్యం అంట. రావు రావు అంటది. ఈవిడ రాదు.
నేను వస్తుంటాను, ఎందుకు రాను? వేషాలు లేదు.
ఈవిడ రాదు, నన్ను మటుకు రావు రావు అంటది. కనబడిపోయావు వీడియోలో, కనబడిపోయావు మరి.
తీకు నువ్వు.
ఎంత అందంగా ఉందో.
పోయిన వారం వచ్చాను, పోయిన వారం సెలవే.
అవునా, వచ్చావా?
శుక్రవారం నాడు వచ్చాను.
మరి వచ్చి చెప్పలేదేమే?
శుక్రవారం వచ్చాను.
చెప్పలేదు మరి.
చెప్పను నేను, నువ్వు రావాలి. నేను చెప్తాను. మీ అన్న నా అన్నా మళ్ళీ కాదు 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 అని చెప్పాను నీకు, గుర్తుందా?
అవును దొంగ.
నేనేం చెప్తాను, రావాలి రాను
వారం శనివారం, ఒక్కొక్కసారి శుక్రవారం వస్తుందండి, లేదంటే శనివారం ఆదివారం వస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు. నేనేమో వెళ్ళను. సరే తను కూడా వస్తుంటుంది అప్పుడప్పుడు. నేనే ఎప్పుడు రావాలి, నువ్వు రావట్లేదని అలుగుతుంది, తిడుతుందండి. తిట్టే రైట్ అయితే దానికే ఉంది, ఎవరు తిట్టరు నన్ను, అదే తిడుతుంది. ఇగోండి ఏమిస్తుందో చూడండి, నేను వెళ్ళానని.
అని ఉంటుంది. నాకు అనిపిస్తుందా?
మా ఫ్రెండ్ వేసిందండి ప్రేమతో ఆమ్లెట్ తినమని, కానీ కొంచెం ఫాస్టింగ్ అన్నానని ఇదిగోండి ఇలా బాక్స్లో పెట్టేసింది. మొఖం చూపించట్లేదు. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా స్టైల్గా ఉంటుంది, అందుకే మొఖం చూపించట్లేదు.
నేను మామూలు స్టైల్ కాదు.
మామూలు స్టైల్ కాదండి. వద్దన్నా సరే పెట్టేసిందండి బాక్సు, ఇంకా తప్పట్లేదు తీసుకెళ్ళడం. చాలా సరదాగా ఉంటామండి. ఇంకా బయలుదేరి వచ్చేటప్పుడు సింహాచలం గారు పిలిచారు. ఇంకోసారి వస్తాను. ఏంటి బజ్జీలు వేస్తున్నారు?
అమ్మాయి
అమ్మకు డబ్బు వచ్చేస్తుంది.
డబ్బు వచ్చేస్తుంది మరి. ఇంకో సింహాచలం గారు ఇచ్చేస్తారు నెలకు 10,000 నాకు.
ఏసే తండ్రి వద్దు,
ఎంతమ్మా?
వద్దు
రా కూర్చో.
వెళ్తాను, పనుంది.
ఏమి ప్రార్థన అని చెప్పారు జోసన
అదే జోషనాలు ఇంటికాడంట. ఇవాళ మన ఇంటికి వస్తున్నారు పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి. అందుకని ఈ వారానికి కాదులేమ్మా, వచ్చే వారం నుంచి వస్తానులే అని చెప్పాను. ఏ బేరం వ్యాపారం పెట్టావా
పెట్టుకున్నారంటే ఇలా కూర్చొని మొన్నటి నుంచి పెడుతున్నారు.
ఎప్పుడు? ఆహా, నాకు తెలీదే. సరే అయితే ఉండైతే ఇంటికాడ అడుగుతాను, అడిగి పంపిస్తానులే.
వెయ్యి. అలాగే అలాగే, బాయ్.
బాయ్. మా అమ్మకి ఎప్పుడు తీస్తాను ఉంటానులే, అమ్మకి ఎప్పుడు తీస్తాను ఉంటాను. మా వాళ్ళు లైట్ కూడా వేయలేదు చూడు.
ఆడికెళ్ళారమ్మా?
అదే మున్ని, అదే మామూలుగా దేవదాసాలు ఆవిడ పలకరిద్దామని వెళ్ళాను. ఈ లోపు టీచరు మున్ని టీచర్ వచ్చిందంటే ఆవిడ పలకరించేసి వచ్చేస్తున్నాను. దా మీ అల్లుడు బయటికి వెళ్ళాడు, వస్తాడు.
అమ్మాయి డాడీ అక్కడ అదే పెట్టేశాడా?
అయితే అదే దేవదాస్ అనే వదిన్ని పలకరించడానికి వెళ్దాం అనుకున్నాను కదా, ఇంకా మా మున్ని వచ్చిందని, అదే టీచర్ వచ్చిందని ఇంకా అక్కడికి వెళ్ళి మాట్లాడి ఇంకా సాయంత్రం అయిపోయిందండి. ఇంకా వెళ్ళకపోయాను. ఇంకా తెల్లారి మళ్ళీ మరుసటి రోజు అనమాట, ఈరోజు బయలుదేరి అక్కడికి వెళ్ళి ఆవిడని కూడా పలకరించాను. ఇంకాసేపు మాట్లాడి వచ్చాను అన్నమాట. చాలా బాధపడుతుంది, ఇంకా భర్తతో లేకపోతే బాధగానే ఉంటుంది కదా. ఇంకా తను నేను వెళ్ళేసరికి బాధపడి ఇంకా ఏడుతుంది. అయితే టీ తాగమ్మా అని చెప్పేసి తను తాగుతున్న టీ ఇస్తుంది. వద్దులే వదినా అంటే ఈ లోపల కోళ్ళు తెచ్చిచ్చింది అనుకోండి టీ.
ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళు సేవ చేస్తారు, అల్లుళ్ళు ఇద్దరుని. ఇంకా క్యాలెండర్ మీకు చూపిస్తున్నాను. చాలా మనుషులంగా మనం ఎంత ఓదార్చినా అవదండి, దేవుడు ఓదార్చాలా. ఇంక పలకరించి అయితే వచ్చేసాను. ముద్దెట్టు ముద్దెట్టు, మరి ఇలా తిరుగు, ఇలా చూసి పెట్టు. పెట్టు. ఏట్రా అటు చూస్తే ఎవడికెడుతున్నావు ముద్దు, ఇటు నన్ను చూసి పెట్టు. అలానే ఫోన్ అడుగుతున్నాడండి మా మనవడు, ఫోన్ ఇయ్యి అమ్మమ్మ అని చెప్పి. ఇంకా ముద్దులే చూసారా పక్కకి ఎడతాడండి. మనము వినపడలేనట్టు ఉంటే ముద్దులు ఇలా పక్కకి ఎడుతుంటాడండి. ఇంకా అలా చేస్తుంటాడు ఫోన్ కోసం. ఈ వీడియో అయితే నిన్నటిది ఇవాళదండి, ఇంతేనండి ఈ వీడియో. నా వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.